గోరింటాకు ఆకులు.
మంచి మంచిగా అయ్యా ఆకులు కాదు.
ఎంత తెగించాడు రోజు మమ్మల్ని. నువ్వు వెన్నుపోటు చంద్రబాబు కన్నా చంద్రబాబుకి ఎన్టీఆర్ పొడి చేయడు, నువ్వు మాకు పొడి చేయడు.
మీరు స్మెల్ కూడా కనుక్కోలేకపోయారు పేడ వాసన. నేనేం చేయను?
నేను అప్పుడు చెప్పే వంటలకు మీద డౌట్ ఉందిరా నాకు వచ్చిరా అన్న.
అబ్బా
మళ్ళీ నువ్వు కుడి చేతికి అట్ట పెట్టించుకున్నావు అన్న.
వాడు అమరుడురా.
అమరు
ఎందుకని
అయ్యే
ఆలోచించి ఇంత ఎక్కువ చూపు.
రే గోరింటాకు వాసన వస్తుందిలేరా.
చూడరా చంద్ర, నా చేసి చూడరా సరే.
అందుకే అన్నాను తర్వాత పెట్టించుకుంటాననేది
అయినా
ఏ హరి కొంచెం పండింది.
కదా.
అరే వంటలక్క అందంగా లేదని తెలుసు అందరికి.
అదిగో
సోప్ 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 లేదా?
నా పెడతా.
అసలు గోరింటాకు వచ్చింది పోండి.
చూడరా చూడరా
సోప్
ఇదిగోండి డిఫరెన్స్ ఇదే.
చూడరా చందు, అమరు స్టాచ్యూ.
సో బాత్రూంలో వెళ్ళు.
ఇది నల్లగా ఉంది, ఇది ఏమో కొంచెం గ్రీన్ గా ఉంది.
దీంట్లో ఏం కలపలేదు కదా.
కనపడుతుంది తేడా కనపడుతుంది.
చూడు కనపెడితే తేడా నీకు చెప్పాడు, కలిపితే నువ్వే వాసన చెప్పాడు ముక్కు కడిపి.
వాసన చూడు.
అలా
వాటిని చూసుకొని చూసుకొని
అదేదో ఇందాకే చూసిండే ఇంత
నాకు ఇది చెప్పలేదు ఇక.
అదిగోండి, వాళ్ళకి చెప్పలేదు నేను.
నీకే తెలీదు, వాళ్ళు చెబితే చెబుతారు.
అట్టు కన్నుగా
ఈసారి ఎప్పుడు వసంతానికి పిలిచినా ముందు వసంతానికి పెట్టాలి, తర్వాత మనం పెట్టించుకుందాం.
ఇది బామ్మ కూడా అనమాట, కానీ దొరికిపోయాడు. నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు.
నేను చెప్తే నేను చేస్తాగా అక్క.
నువ్వు ఎప్పుడో ఒకసారి దొరుకుతావురా, అందుకే కదా.
పాప చిట్టిగాడు ఫేస్ చూడు, వాడు బాధ చూడండి.
ఎంత తెగించారన్న అయితే కానీ మీరు ఇంత ఇంత దౌర్జన్యాన్ని కొడిగడతారని అనుకోలేదు.
చూడు చందు, నేనే గెలిచాను రైనా చూడు. నా చూడు ఎట పని ఎప్పుడు
చిట్టిగాడు పాప బాధపడి
అవును, హరి పండింది.
చూపిరా చూపిరా చెయ్యి, అప్పుడే పండింది ఎర్రగా.
నా పిల్ల ఎర్రగా ఉంది కాబట్టి తెలుసు అందరికి. ఇదిగా ఇది గోర్లు. నీకు వంటలక్కే,
ఆ పొర మాకు పండింది అట్టయితే.
నీకు వంటలక్కే,
నీకు ఫస్ట్ పెట్టేసరి అబ్బో సబ్బేసి అడుగుతున్నాడు.
మంచి గోరింట.
నీకు వంటలక్కే.
కొంచెం కొంచెం అంటే అరిగా నోట్లో కూడా పెడుతుంది నిండు.
అవునా? హరి తొందరగా వచ్చేసాడు అనమాట. ఏం చేయాలో అర్థం కాలే. మేము తేక ముందుగా వచ్చాడు. అందుకే హరి మేనేజ్ చేసి పడుకోవాలి, నేను వచ్చాక వేస్తాను ఇంట్లో పెట్టేసాడు.
అయ్యో అయ్యో అయ్యో, ఇదన్నా నిజమేనా?
నిజమే కనిపెట్టాను.
వాళ్ళ అమరులు కదా కనిపెడతారు.
మీరు
అమరుడు ఇది ఒరిజినల్లే, ఇది ఒరిజినల్ అమరుడా. వంటలక్క మీద ప్రామిస్.
గోర్లు ఒక్క పేడే.
ఎందు నువ్వు అప్పుడు రే నువ్వు అప్పుడు కల్లేప కూడా తెలియలేంట్రా.
కొంచెం
కొత్త పేడ వదినా, కొత్త పేడ.
రే గోరింటాకు కూడా ఉంది అది మిక్సీ చేసే వీడియో వల్ల ఫ్రెష్ డే.
కొంచెం కనపడింది. కనపడి
ఇందాక మూడింటికి పోయేటప్పుడు చూసాం మనం
ఫ్రెష్ పేడ తెచ్చి మీ క్రిములు చచ్చిపోతాయని మీ చేతుల్లో పెట్టా.
క్రీములని చచ్చిపోయాయి ఇప్పుడు చేతిలో.
అన్నకి ఇంకా ఎక్కువే ఉంటాయి, కుడి చేతికి పెట్టించుకున్నాను.
సూపర్ చెప్పాడు అది.
పాప ఆ చేతికి కూడా పెట్టమంటుండు కానీ నేనే పాపం అని
నువ్వు నాకు చెప్పలే, నన్ను మాయం చేసావు.
ఇందాక సుప్రజాలు పరుగులు పోయినాయి అటు, అప్పుడు పేడేసాము, చూసాము, పట్టుకొచ్చాము.
వీడు నా మొఖాన్ని కూడా పెట్టాడు దరిద్రుడు. మళ్ళీ
వేరే తిలకం
ఏడు బాబు వీళ్ళకి
వేరే తిలకమని
వీర తిలకమే మరి.
పేడ వీర తిలకం.
ఇది కూడా పెట్టుకుంటావా? పెడతా ఇలా.
నా వద్దు తిలకాలి ఇంకా నేను బొట్టు పెట్టుకుంటా. ఇంకా
రెండు చేతులు కొందా చందుకు పెడతా, పట్టు చేతులు.
ఏది చేతి లేదు, చేతి వద్దు.
దానికి దీనికి రెండింటి పెట్టించుకుంటావా?
ఏదేమో సరే
ఒకటి చాలు ఇంకా నాకు. నాకు
ఈసారి ఖచ్చితంగా ఎడం చేతికి పెట్టించుకుంటుంది.
అవును,
అమరు స్ట్రాటజీ నీకు అబ్బాయిలే ఎన్నిసార్లు చూసుకోవడం నీకు. ఇక్కడ వంటలక్కన మా
ఎరే ఎట్ట పండిందో తర్వాత ఫోటోలు పట్టండి రిజల్ట్ మాకు.
వాళ్ళు ఉంచుకుంటే కదా.
నాది ఓన్ బాగానే పండిస్తాను నీకు.
ఇంత కూడా సేమ్ అన్న.
అవును ఇదిగో డౌట్ ఏంది?
నీకు అందరికంటే ఫస్ట్ పెట్టే కాబట్టి ఆ కొద్దిగా పండింది.
కోస్తారా
ఓకే అమరు స్ట్రాటజీ కావాలి.
నీకు డౌట్ వచ్చి చూస్తారు అనుకుంటా, స్మెల్ చూస్తారేమో, అందుకే కొద్దిగా ఇది కలిపితే.
వీడు కనిపెట్టే చెప్పాలి నా మాట.
వాళ్ళది కాదు, వాసన
నాకేం తెలుసా అన్న?
అదే చందు చందు డౌట్ వచ్చింది.
వాసన వస్తుంది అంటారు, వాసన వస్తుందంటారు చూడండి.
నేను అన్నా వీటితో గోరింట వాసన చూసారు ఎప్పుడన్నా అని.
ఏందా అనుకుంటా ఉన్నా, కానీ సరేలే సరిగా మెదకలేదేమో అనుకుంటూ అనుకుంటూ పెట్టించుకున్నా.
నాకు చెప్పలేదు కొంచెం రెండు బోటి తిన్నావా?
తినింది
లేదు, వేయించుకోలేదు నేను.
తిన్నావు తిన్నావు. చేపలు తిన్నావా?
చేప తిన్నా ఇంటికి వచ్చి.
చేప ఎక్కడ చేపలు ఏం తింటే చేసిన వచ్చి పురుగు గడ్డి
ఆ పాచి పాచి
అవును, అదేదో కందుకూరులో ఆ నీళ్ళలో వస్తాయంట చేపలు తిన్ని. ఇంకా
మనం చూపించే పార్క్ పక్కన కందుకూరు గుంట ఉంటది కదా, అది చూపించే ఈ గుంటలో
చికెన్ తిన్నావా?
నేనేం తినట్లా,
చేపలు పెట్టేది.
ఇప్పుడు చికెన్
మానేసి అన్ని నాన్ వెజిటేరియన్స్ అన్ని.
చికెన్ ఏం తిన్నావా? ఏం పెట్టారు నీకు వచ్చే సాంబార్ రెండు
సాంబార్
సా కుళ్ళిపోయినాయి అన్ని పోస్తారు తెలుసా దోసకాయలు
కిలోమీటర్లు ఉంటుంది చేస్తే కుళ్ళిపోయిన ఏజనలా
పర్లేదు.
మెత్తపడిపోయి
పురుగుల మందు కొట్టి
పురుగుల మందు దాంట్లో పురుగులు ఉంటాయి అన్న, చిన్న చిన్న ఇంత పారి కడతా ఉంటాయి, బొచ్చు పురుగులాగా ఉంటాయి.
పురుగుల మందులో పురుగులు ఉంచుకొని వాడు
రివెంజ్ తీసుకోవాలని ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు.
ఏ రాని దా ఇట్రా,
వాడికి పడు
గోరింటాకు పెట్టాను నానికి.
ఎవరికి?
నాని వచ్చాడు.
అవును,
నాని రారా, గోరింటాకు పెట్టించుకుంటా. రే రారా, పెట్టించుకోరా.
రా రా
రే రారా.
కూర్చోపోనానా?
ఇంకా వాడి గోరింట్లో పెడితే వాడు ఇప్పుడు బండి అట్టు పట్టుకోవాలి.
పోదులే, తొందరగానే పండిద్ది.
ఏందిరా ఎందు వాసన, వాడికి ఇంకా వాసన వస్తున్నట్టు కడుక్కోవడానికి పోతుంది. ఏందిరా
అన్ని ఎలుక
ఏదో చెయ్యి కొద్ది కనపడింది బాబు,
ఎందుకు అది డల్ అయిపోయినా పెట్టించుకో.
ఊపు తగ్గిపోయింది.
వంటలకు గుర్తొచ్చినప్పుడు వద్దు.
ఇంక రాడు కూడా రాడేమో చందు పిలిస్తే.
ఇదేంది నా లీడర్?
వస్తారు వస్తారు. థమ్స్అప్ తాగే పోటీ పెడితే చాలు. రెండు లీటర్ రెండు లీటర్లు థమ్స్అప్ తెస్తే పోటీ తాగుతారు.
ఈసారి అది పెడతాం.
మీరు ముందే చెప్పాలి మరి మాకు.
అన్నదనంగా ఉంటాడు.
అన్నం తినకుండా ఉంటాం.
చెరొక లీటర్ థమ్స్అప్ తెచ్చి
లేటరా టూ లీటర్స్ పట్టాలి.
రెండు లీటర్లు రా.
లేంటారు అది ఎంత ఒక్క దెబ్బకి అయిపోయింది.
ఈ మాట గుర్తు పెట్టుకో.
వాళ్ళు అమరులు, దాంట్లో బర్రె చేయడు కలపదు.
సీల్డ్ మా కళ్ళ ముందు మేమే ఓపెన్ చేయాలి దాన్ని.
మొత్తం డబ్బులు మేమే తెచ్చుకుంటాం.
డబ్బులు మేమే తెచ్చుకుంటాం.
అలా చెప్పేసట బావా.
వాళ్ళకి మూత తీసి పెడితే డౌట్ ఎట్టాడు వస్తుంది. సూది తెచ్చి సూది తెక్కిస్తా లోపలికి.
మొక్కలు చూసుకొని వేస్తారు.
చెప్పు ఇంకా ఇంకా చెప్పు.
ఆ బాటిల్ ముందు ఒత్తుతాం, ఎక్కడ మొక్కన్నా కానీ డ్రాప్ వచ్చిందిగా.
నువ్వు అసలు వద్దు నాకు, అసిస్టెంట్ గా కూడా వద్దు నువ్వు. గోరింటాకే నాని వచ్చాడు అది పెట్టా.
అరన్నా లేదు, అరన్నా కాదు.
ఏదరా ఏమో గోరింటాకు తెలుసా
ఇవన్నీ ఎట్లా ఒకలాగుంటే ఇప్పుడు పెట్టే ఒకలాగుంది.
చందు ఏందో గొర్రె గొర్రె బర్రె గొర్రె
కళ్ళు కూడా
గేటే మావ గేటే
గొర్రె వచ్చినట్టు అది బరిది పోయి ఇప్పుడు గొర్రె గొర్రె మోషన్స్ అయితే
గొర్రెలైతే ఇది ఇక్కడే ఉంటుంది.
అని ఫోన్ ఎందుకు నీకు?
చిట్టిగాడికి స్వీట్ మెమరీ ఇచ్చా ఈరోజు.
స్వీట్ ఏది? స్వీట్ ఏదిరా?
స్వీట్ ఆడ కడిగేశాను కడిగేసి
అడిగేసావా?
మెమరీ ఉంచుకున్నాడు, స్వీట్ కడిగేశాడు.
ఎందుకడికి బిజీగా ఫోన్ వస్తుంది అప్పుడే.
మాట్లాక్క దిష్టక్క దిష్టక్క
రాచందు
పక్కన
నువ్వు తొందరగా పెట్టి.
మండిద్ది ఇది తొందరగానే.
బాగుంది.
దిష్టక్క
ఏడ్రా దిష్టి చుక్క అంటే ఆగండి అమ్మా. దిష్టి చుక్క గుర్తు పెట్టుకో, దిష్టి చుక్క.
కొబ్బరుడా
అది పెట్టాలి దిష్టి చొక్కి.
రా చందు.
చంద్ర నాకు ఇది ఏందో గొర్రెలకి మేకలు మోషన్స్ అయితే ఎట్టుంటారు తొందరదే చందు.
అది నువ్వు కొంచెం నీ మైండ్ ని ఆపేసి కొంచెం సేపు, నీ వల్ల అందరు పిల్లలు చెడిపోతారు. నీకెందుకు నవ్వు వస్తుంది?
గొర్రె భోజనం చేస్తే
చెప్పడం మర్చిపోయి, గొర్రెలు కూడా ఇక్కడే ఉన్నాయి మన ఇంటి పక్కన.
అది సగం కలిపి ఉంటుంది దీంట్లో.
సారీ పెట్టుకునేటప్పుడు చూసుకొని పెట్టుకోవాలి.
అది ఫ్రెష్గా వస్తుంది అని గిడి పెట్టి వచ్చారు అంటాడు మళ్ళీ.
ముందు వచ్చినవి కూడా చూడలేదన్నా.
నేను నిద్రపోయాను రా.
అమరుడు ఎప్పుడు నిద్రపోకూడదు.
అదే ఇంత తొందరగా వచ్చాడు అనుకుంటున్నా నేను.
వచ్చాడు ఒంగోలు పోతున్నాడు. నేను ఒంగోలు పోతున్నాను.
అందుకనే నీకు ఒంగోలు పోయే ముందు బాగా అది అది ఆ వాసన పిలుచుకన్నా పోయే దోవలో
ఏదో చంద్రుడు గొర్రె గొర్రెకి మేక మోసం చేస్తాను.
దగ్గరికి పిలవలేదు కదా ఎప్పుడు అత్త?
నేను పిలిచాను రే
ఎవరు
ఎప్పుడు కల్లాపు చల్లినప్పుడు కదన్న, మామూలుగా చేత్తో పెట్టుకొని మరి ఎట్టా ఇప్పుడు చూసావుగా.
కళ్ళకి వెళ్ళినప్పుడు. ఎందుకురా కళ్ళు ఎందుకు చూడలేదా? చూడకుండా పేడ తొక్కుతాడు చెప్పులు.
ఇప్పుడు చూడలే, ఇప్పుడు
ఏదరా వాసన వస్తున్నాడు?
అది తీసుకొని చూసుకున్నా, అది తీసుకొని మూతికి పెట్టుకొని చూసుకున్నా.
చూసుకోలేదు.
ఏడ స్మెల్ వస్తుంది చీకటి కనపడదు కదా.
వాసన వస్తుంది కదరా.
ఎంత ఏమైనా ఉందా?
వీరు కనిపెట్టేస్తారుగా
మీరు అమరులు కదా,
అమరులు.
రాట్లా.
అది హరిగడు కనిపెడుతున్నా.
ఏదో తేడాగా ఉంది.
తేడా ఏం లేదు. మంచి కల్లా వస్తుంది మంచిగా వండితే.
మా చంద్రుడు మాత్రం వంటలక్క
రోజు మంచిగా మంచి కర్రీ చేసిద్దిలే,
వంటలక్క వంటలక్క సిగ్గింగ్ చంద్రు you looking సిగ్గింగ్.
అంటే ఇక్కడే
ఎవరయ్యా నువ్వు నా నుంచి తెగ అంటా ఉన్నావు?
మన ఊర్లో అంత మంచి వాళ్ళు ఎవరున్నారు? అది
అంతగా వంట చేసేవాళ్ళు.
వంటలక్క వంటలక్క అంతే.
ఆడ వంట చేసే మనిషి ఏంది ఈరోజు?
అరే చేతులు అందరి దగ్గర పెట్టండి, పిక్కు తీస్తాం.
ఇందాక తీసింది ఉందిగా అన్న.
రే అది వేరు ఇది వేరురా, ఇది అంతకు మించి
ఏం గొర్రె
టూ పాయింట్ ఓ
టూ పాయింట్ ఓ.
ఏదో తేడాగా ఉంది బాలరాజు.
వీటికి కూడా పెట్టానా?
రే రే చేయి పెట్టి ఫోటో తీసుకోవాలా?
ఫోటో తీసుకోండి.
దగ్గర పెట్టండి రా. Two point O loading.
నాకు నాకేదో గొర్రె పెంటలోనే ఉంది.
Two point ఓ అంట.
చెప్పేయండి ఫైనల్గా.
ఏంది మళ్ళీ ఏం పెట్టారు? చెప్పి ఫైనల్ గా అంటున్నారు.
నీ ఫోన్ తీసుకో, ఇది ఏదో ఉండాలి.
ఎందుకంటే
నాకు ఏదో గొర్రె పెంటలోనే ఉంది.
ఒకటి చూపిస్తా.
చందు కూడా పాప ఏడుస్తున్నావు. నర నరాలు ఉత్కంఠకి తెరద
అంటే మీకు వాసనలో కూడా తెలియలేదంటే మీకు ముక్కులు పనిచేయట్లేదు.
ఇప్పటిదాకా కొట్టించొస్తే యాభై ఇంకేం పిలిచామంటే
ఉత్కంఠకి సెకండ్లో ఉంది.
అది చందు.
ఇంకా.
ఏం చిన్న దూడపల్లి వేసిన తాగుతుందండి, దూడపల్లి మనిషి అదేండి.
నువ్వు కనిపెట్టాలి.
నా ముక్కులు పని చేయదు, ఎందుకు కడుతున్నాను?
ఏం లేదండి, రియల్ రియల్ గోరింటాకే.
సరే ఏం లేదు చెప్పే.
వాళ్ళు నన్ను నమ్మరు, ఇంకా ఎప్పుడు నమ్మరు.
ఫ్రెండ్స్, ఇది ఫ్రెష్ దూడ పేడ ఫ్రెండ్స్, దూద్ దూద్ పేడ హై.
ఫ్రెష్ కోరింటాకి.
ఆ గోరుకు పెట్టలేదు అక్కే, ఆ గోరికి చూపి అన్న.
నేను ఇంకా
నువ్వు గోరు పెట్టలా,
పెడతా కదా, ఉంది కదా, ఇదిగో ఎంత ఉంది,
అందుకని అంతుందని అది తీసుకొచ్చావు అక్కయ్య.
మెమరీగా ఉండాలి కదా. అమ్మో మా చెల్లి ఫోన్ చేస్తున్నట్టుంది.
బాల్సింది గడు.
నువ్వు పైకి కానీ నేను ఎలా పెట్టను?
పేడ పెట్టావు కదా అలాగా.
నేను ఓకే బాయ్, వీడియో ఏదో ఎండ్ చేసేస్తున్నాను. ఇది రియల్ గోరింటాకే, రియల్ గోరింటాకు పెట్టేసి ఇంకా ఏడిపించదలుచుకోలేదు.
చెప్పరా బాగా.
బాయ్ చెప్పండి రా.
హలో చెప్పండి.
చెప్ప చందు గారు బాయ్ చెప్పండి.
బాయ్. బాయ్.
వదలండి.